Hi friends, hello everyone, welcome back to my channel Manishvish. అందరూ ఎలా ఉన్నారని కామెంట్ సెక్షన్లో తెలిపేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు వచ్చేసరికి వెన్స్డే అనమాట. సో మేము ఇప్పుడు టైం అయితే సెవెన్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే పుణ్యగిరి అని ఒక టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. అందరం కొంచెం లాంగ్ డిస్టెన్స్, అందుకని ఇప్పుడే బయలుదేరిపోయాము. అయితే నిన్న ఒక త్రీ places విజిట్ చేశాం కదా, అన్ని స్టేటస్లో వస్తాయి, అందరు చూస్తున్నారు. ఈరోజు వెళ్ళే టెంపుల్స్ గురించి కూడా వీడియో అయితే తీస్తాను. అందరం అయితే బయలుదేరిపోయాం. ఇంకా కింద అయితే మా ఆయన ఏ రోజుకి ఆ రోజే రెంట్ అయితే కడుతున్నాం అనమాట. సో ఆ రోజు రెంట్ అయితే కడుతూ ఉన్నాము. చాలా పెద్ద హాల్ అయితే ఉంటుంది ఇక్కడ. ఈరోజు మా షెడ్యూల్ అయితే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కే స్టార్ట్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ వల్ల క్లాక్కి పుణ్యగిరి అండ్ దాని పక్కన ఇంకొక చిన్న వాటర్ ఫాల్స్ లాంటిది ఉందన్నమాట, కొండ మీద నుంచి నీళ్ళు రావడం, అది కూడా ఉంది. అది కూడా చూసుకొని మధ్యాహ్నానికి వచ్చేయాలని ఆలోచిస్తున్నాం. అండ్ మధ్యాహ్నం నుంచి ఇంకొక చోటకి వెళ్ళాలనుకుంటున్నాము. మరి మా జర్నీ ఎలా స్టార్ట్ అవుతుంది అనేది చూద్దాము. ఇప్పటికైతే ప్రజెంట్ పుణ్యగిరికి ఎస్కోటా అనే దగ్గరికి వెళ్ళాలి ఫస్ట్. అక్కడ నుంచి అంటే ఎస్కోటా అనే బస్సు ఎక్కాలి. అక్కడే మధ్యలోనే పుణ్యగిరి వస్తుంది అంటున్నారు. చూడాలి అక్కడికి వెళ్ళి ఎలా అయితే అలాగా నేను జర్నీ మొత్తం కూడా మీకు వీడియో తీస్తాను. సో మేము ఉండే లాడ్జ్ దగ్గర నుంచి అయితే మేము సెంటర్కి వెళ్తున్నాం అనమాట. అంటే బస్ స్టాండ్కి వెళ్తున్నాము. బస్ స్టాండ్ ఎక్కడో కనుక్కొని వెళ్దాం అంటే సెంటర్ దాకా వెళ్తేనే ఆటోలు ఉంటాయి అనమాట. సో అక్కడ దాకా అయితే వెళ్తున్నాము. మధ్యలోనే మనకి అమ్మవారి టెంపుల్ ఉంటుంది కదా, పైడితల్లి టెంపుల్. సో అక్కడ దర్శనం కూడా చేసుకొని మీకు ఈరోజు ఫోటో కూడా చూపించాను. ఇంకా అక్కడ నుంచి దగ్గరే అని చెప్పారని మేము అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఇక్కడ ఫోర్ట్ సిటీ సెంట్రల్ అని చెప్పి ఒక పెద్ద షాపింగ్ మాల్ అండి. చాలా పెద్ద షాపింగ్ మాల్. నాకు తెలిసి విజయనగరంలో ఇదే పెద్ద షాపింగ్ మాల్ అనుకుంటాను. ఇక్కడ ప్రతి ఒక్క బ్రాండ్ ఐటమ్ ఉందన్నమాట. అంటే షూస్ కానీ, డ్రెస్సెస్ కానీ, గోల్డ్ కానీ, ఇంకా మనకి ఏది కావాలన్నా ఎటు వెళ్ళకుండా మొత్తం ఇక్కడే దొరికేటట్టుగా పెద్ద షాపింగ్ మాల్ కనిపించింది. అందుకే వీడియో తీశాను. దాని పక్కనే సినిమా హాల్ ఉందన్నమాట, నిహారిక సినిమాస్ అని. అండ్ దాని పక్క నుంచి వెళ్తే కాంప్లెక్స్ అయితే వస్తుంది. సో మేము కాంప్లెక్స్లోకి వెళ్ళి బస్ అయితే ఎక్కేసాం అనమాట ఎస్కోటకి. మనమైతే ఎస్కొండకు వచ్చేసాం ఫైనల్గా. ఇప్పుడు పుణ్యగిరి వెళ్ళడానికి ఆటో ఎక్కాలి. ఇదిగోండి ఇక్కడ ఆటో.
టిఫిన్ ఏమైనా ఉంటే ఇక్కడే తినేయండి. టిఫిన్ ఏమైనా ఉంటే ఇక్కడ.
టిఫిన్ ఏదన్నా ఉంటే ఇక్కడే తినండి, అక్కడికి వెళ్ళిన తర్వాత దొరకవంట, ఇక్కడే తినాలి అన్నారు. సో మేము ఆల్రెడీ తినేసి బయలుదేరామన్నమాట. ఇప్పుడు ఆటో ఎక్కాలి.
నేను గారె అడిగితే ఇడ్లీ.
ట్వంటీ రూపీస్ సర్వీస్ ఛార్జ్ తీసుకుంటారంట. అక్కడ నుంచి అయితే విజయనగరం నుంచి thirty five rupees, thirty five కాదు ఫార్టీ ఫైవ్ రూపీస్ ఛార్జ్ తీసుకున్నారు.
సో ఇప్పుడు ఆటో మాత్రం ట్వంటీ రూపీస్ అని చెప్తున్నారు, మాట్లాడు. ఇక నేను మా అమ్మ వాళ్ళు అందరం ఆటో అయితే మాట్లాడుతూ ఉన్నాం. మా ఆయన అయితే ఎదురు శివుడు టెంపుల్ అయితే కనిపించింది. చాలా పెద్ద టెంపుల్ అండి ఇది కూడా. సో మేము చూసాం కదా, అందుకని మీకు కూడా చూపించామన్నమాట. ఇక ఈ ఆటో ఎక్కేసి పుణ్యగిరి అయితే వెళ్తున్నాము. చాలా తక్కువ డిస్టెన్స్ అనమాట అక్కడ నుంచి. ఎక్కడికి వెళ్తుంది మా ఆవిడ అంటే పుణ్యగిరి వెళ్తున్నాం అన్నారు. మరి మమ్మల్ని తీసుకెళ్తావా అంటే అందరినీ తీసుకెళ్తే సబ్స్క్రైబర్స్తో సహా అని చెప్పి చెప్తున్నాను. పుణ్యగిరి వచ్చేసాం. ఇక్కడ నుంచి కొంచెం నడక ఉంటుంది, కొంచెం మెట్లు కూడా ఉంటాయి. అది ఫస్ట్ నడక అనమాట. తర్వాత కొన్ని మెట్లు అయితే ఉంటాయి అనమాట. టూ కిలోమీటర్స్ ఉంటుందంట. ఒక వన్ అవర్ పడుతుంది అంటున్నారు పైకి వెళ్ళడానికి. చూద్దాం మరి. సో చూసారు కదా, కోతులు అయితే బీభత్సంగా ఉన్నాయన్నమాట. ఇక్కడ కోతులు పైన పడతాయండి, జాగ్రత్తగా వెళ్ళండి అని కూడా అక్కడ వాళ్ళందరూ కూడా చెప్తూ ఉన్నారనమాట. ఇక్కడ నుంచి ఎంట్రన్స్, ఇక్కడ నుంచి సగం దూరం వరకే ఇలా స్లోప్ అయితే ఉంటుంది, తర్వాత అన్ని మెట్లు ఉంటాయి అంటున్నారు. మరి చూడాలి, వెళ్తూ ఉంటే తెలుస్తూ ఉంటుంది అనమాట. ఇవన్నీ ఇప్పుడు వీడియో తీస్తుంది మా ఆయన. నేను, మా అమ్మ, మా నాన్న అయితే టికెట్ తీసుకుంటూ ఉన్నాం. అక్కడ చిన్న టెంపుల్ కనిపించింది కదా, అక్కడ వినాయకుడిని దర్శించుకొని అక్కడ కాదు ఉంటే అది కూడా ఒక ఫోటో తీసుకొని అయితే బయలుదేరామన్నమాట. కోతులు మీద పడుతున్నాయండి నిజంగా, రాళ్ళు వేసుకుంటూ కర్రతో కొట్టుకుంటూ అలా అయితే వెళ్తూ ఉన్నాం. మా డాడీ చేతిలో స్టిక్, నా చేతిలో రాళ్ళు అనమాట. మధ్యలో మా అమ్మ చేతిలో సంచి ఉంది. మాకేమో భయం, ఆ సంచిని చూస్తే ఏడ మీద పడతాయా అని. సో ఇంకా అలా తరుముకుంటూ పైకైతే వెళ్తున్నాం. వెళ్తూ ఉన్నాం. టూ కిలోమీటర్స్ అంట, మరి ఎంత టైం పట్టిద్దో మాకు.
మధ్యలో మెట్లు ఉంటాయి.
మధ్యలో కొంచెం దూరం మెట్లు ఉంటాయి, కొంచెం దూరం రోడ్డు ఉంటుంది. కూర్చోవచ్చు, ఆగచ్చు, వెళ్ళొచ్చు అంటున్నారు. చూద్దాం ఎలా ఉంటుందో. మేము కొంచెం దూరం వెళ్ళిన తర్వాత నుంచి మా వెనకనే రెండు కుక్కలు అయితే మాతో పాటు వస్తూ ఉన్నాయండి. మాకైతే అనిపించింది అవి మాకు దారి చూపిస్తున్నాయేమో అనిపించింది. ఇక్కడ న్యూగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు ఒక టెంపుల్ లాగా, మరి అది ఏంటి అనేది తెలీదు. దారిలో వెళ్తుంటే ఇలా మందారం చెట్టు అయితే కనిపించింది. మందారం కనకాంబరం అలా చెట్టు కనిపిస్తే నేను మందారం కోస్తుంటే మా అమ్మ మా నాన్న ఏమో కనకాంబరాలు కోస్తున్నారనమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది, అక్కడ కూడా దర్శించుకొని కుక్కలు ఆగిపోయినాయి అని వాటిని రమ్మని పిలుస్తున్నాను అనమాట. సో మాతో పాటే వచ్చినాయి చక్కగా అవి. ఇక్కడ ఏంటో కొన్ని శిథిలమైపోయిన రాముడు, సీత, లక్ష్మణుడు విగ్రహాలు, ఆంజనేయ స్వామి విగ్రహాలు అలా అయితే ఉన్నాయి. అండ్ శివుడు కూడా, శివలింగాలు కూడా ఉన్నాయన్నమాట. అండ్ దానికి ఎదురుగా ఏంటి ఇలా దారలాగా పారుతూ ఉందనమాట. ఈ ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థం కావట్లేదు. దారి పొడుగుతున కనిపిస్తూనే ఉంటాయి, మీకు కూడా చూపిస్తూనే ఉంటాను. ఇలా దారలాగా వస్తూనే ఉందన్నమాట. ఇక్కడ చూసారా, పైనుంచి ఒక ఆయన కట్టెలు కొట్టుకొని ఇలా పట్టుకొని వస్తూ ఉన్నాడు అనమాట. అది చాలా కష్టం కదండి.
ఇంకా నడవడం అయిపోయింది, ఇక మెట్లు ఎక్కడమే అనమాట. ఏదైనా వెహికల్స్ రావాలన్నా ఇక్కడ దాకా వచ్చి పార్కింగ్ అయితే చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నుంచి మాత్రం ఎవరైనా సరే మెట్లు ఎక్కాల్సిందే. ముసలోళ్ళైనా, చిన్నపిల్లలైనా, పెద్దోళ్ళైనా ఎవరైనా మెట్లు ఎక్కాల్సిందే. ఎన్ని మెట్లు ఉంటాయి అనేది మాత్రం గెస్ చేయలేము. అయితే చిన్ని చిన్నిగా ఉంటాయి, ఎక్కచ్చు ఈజీగానే. కొంచెం దూరం ఎక్కిన తర్వాత ఇక్కడ దారగంగమ్మ అని చెప్పేసి కనిపించింది. అక్కడికి తర్వాత అయితే వెళ్దాము. ఇంకా చాలా మెట్లు ఉన్నాయండి. చాలా మెట్ల దారుల్లో చాలా చాలా టెంపుల్స్ లాగా అలా అయితే ఉన్నాయి. అవన్నీ మాకు తర్వాత తెలిసినాయి. మీకు కూడా ఏం చూసాము ఏంటి అనేది చూపిస్తాను. కోతులు అయితే బీభత్సంగా ఉంటాయండి. జాగ్రత్తగా వెళ్ళాలి, జాగ్రత్తగా రావాలి, లేదంటే మీద పడిపోతాయి అన్నమాట. అది చాలా కష్టము. ఇక్కడ ఇంకా చెప్పాను కదా, దారి అయితే మనకి వెళ్తున్న దారి మొత్తం కనిపిస్తూనే ఉంటుంది అండి అని. ఇదిగోండి ఇలా కనిపిస్తూనే ఉంది మాకైతే. మేమైతే కోతుల్ని తరుముకుంటూ కాలక్షేపంగా మాట్లాడుకుంటూ కూర్చుంటూ అలా మెల్లిగా అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ అస్థిక అస్థికలు కలపడం కూడా ఉంటుందన్నమాట. అది ఈవినింగ్ ఫైవ్ తర్వాత అయితే చేయకూడదు అని చెప్పేసి అంటున్నారు. ఇక అక్కడ దార కనిపిస్తుంటే మేము అక్కడ కొన్ని ఫొటోస్ దిగాము. కోతులు పేలు చూసుకోవడం అలా చేస్తుంటే అవన్నీ ఫొటోస్ తీసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ, ఇదిగోండి ఇదే దార. ఆ దార అక్కడ నుంచి అలా మొత్తం వస్తూ ఉంది. ఇక్కడ గ్రీన్ కలర్లో పాచి పెట్టినట్టు కనిపించిందిగా, అవన్నీ ఏంటి అనేది వచ్చే దారిలో మాట్లాడుకుందాం. ఇక్కడ దూరంగా కొన్ని విగ్రహాలు కనిపిస్తున్నాయి మీకు, వాటి గురించి కూడా తర్వాత మాట్లాడుకుందాం. ఇక పైన చూస్తే చెట్టు మొత్తం బీన్స్ లాగా కనిపిస్తుంది, కానీ అది బీన్స్ కాదండి, ఏయో పిచ్చికాయలు అనమాట. మేము బీన్స్ అని అపోహలో పడ్డాము. ఇంకా అలా మెల్లిగా పైకి అయితే వచ్చేసాం అనమాట. పైన చాలా పైన ఉందండి టెంపుల్ అయితే. దారగంగమ్మ వేరే ఊరు, ఈ పుణ్యగిరి వేరే ఊరు అనుకున్నాం, కానీ రెండు ఒకే చోట అనమాట. అయితే టెంపుల్కి అయితే వచ్చేసాము. టెంపుల్ మాత్రం చాలా ఓల్డ్ టెంపుల్ అనమాట. హిస్టరీ కూడా ఉంది. నేను అది కుదిరితే లాస్ట్లో యాడ్ చేస్తాను, లేదంటే లేదు. అన్నిటికీ హిస్టరీ చెప్పాలంటే కొంచెం కష్టంగానే ఉంది. కావాలంటే ఎవరికైనా పర్సనల్గా ఫొటోస్ అయితే పెడతాను అనమాట. ఇక్కడైతే దార వస్తుంది. ఈ దారని పుట్టుదార అని అంటారంట. అందరు ఇక్కడ స్నానాలు చేయడము, బట్టలు మార్చుకోవడానికి కూడా ఉందన్నమాట. స్త్రీలు కానీ మగవాళ్ళు కానీ బట్టలు మార్చుకోవడానికి ఉంది. అండ్ కాళ్ళు అవన్నీ అక్కడ కడుక్కుంటున్నారు. ఇక్కడ దారగంగమ్మ గురించి అండ్ శివాలయం గురించి కూడా రాశారనమాట. పైన శివుడు, సో అవన్నీ రాశారు. చుట్టూ చూసారు కదా, కొండ మొత్తం గ్రీన్గా చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. టెంపుల్కి యాక్చువల్గా ఎంట్రన్స్ అటు నుంచి, కానీ అటు వెళ్ళకూడదు, వేరే సైడ్ నుంచి వెళ్ళాలి. అది చూపిస్తాను. మరి మేము ఇక్కడ పైకి ఎందుకు ఎక్కామనేది మీకు కూడా చూపిస్తారండి నాతో పాటు. మేము కూడా ఏంటా అని చెప్పి వెళ్తూ ఉన్నాము. అక్కడ చూస్తే పార్వతీ ధార అని చెప్పి ఒక సన్న ధారలాగా అయితే వస్తుందనమాట. ఇక్కడ ఎవరు స్నానాలు అయితే చేయట్లేదు, ఎందుకంటే మంచిగా లేదు ప్లేస్, జారుతుందంట, అందుకని ఇక్కడ ఎవరు చేయట్లేదు. అది పుట్టుదార అంట. సో అందుకని అందరు అక్కడే చేస్తున్నారు.
మేము కూడా అక్కడే కాళ్ళు అయితే కడుక్కున్నాం అనమాట. తర్వాత అంటే తర్వాత ముందు ఎప్పుడో కడుక్కున్నాంలేండి. మా ఆయన అయితే నీళ్ళు కనిపిస్తే వదలడు కదా, అందుకని మా ఆయన వెళ్ళి హ్యాపీగా అక్కడ చేతులు కడుక్కొని ఆ వాటర్ తాగి చూశాడు. తాగొచ్చు అన్నారు, అందుకని తాగి చూస్తే బాగానే ఉన్నాయి. సో ఇంకా మాకు కూడా ఒక చిన్న క్యాప్లో అయితే వాటర్ తీసుకొని వచ్చాడు. మేమందరం అక్కడ దాకా వెళ్ళలేదనమాట, ఎందుకంటే అది మంచిగా లేదు, కరెక్ట్గా లేదనమాట వే. ఏదన్నా కాలు జారితే బాగోదు కదా, ఇంకా మంచి కోసం వెళ్ళి చెడు తెచ్చుకున్నట్టుగా ఉంటుందని చెప్పేసి మేము ఎవ్వరం వెళ్ళాల. మా ఆయన ఒక్కడు వెళ్ళి ఆయన నీళ్లు చల్లుకొని ఆ వాటర్ తాగి మాకు ఒక చిన్న క్యాప్లో అయితే తీసుకొని వస్తున్నాడు అనమాట. ఇది పార్వతీధార, అది పుట్టుదార. ఇవన్నీ మాకు ఎప్పుడు తెలిసినాయి, వెళ్ళినప్పుడు తెలియలేదు. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక ఫోటో ఉంది, అది మీకు కూడా చూపిస్తాను, అప్పుడు తెలిసినాయి. మేము ఇప్పుడు కాళ్ళు కడుక్కున్నాం. మా ఆయన మాత్రం ఆ దార దగ్గరే కడుక్కోవాలని చెప్పి అక్కడే కడుక్కుంటున్నాడు. అంటే చాలా వేస్ నుంచి వస్తూ ఉన్నాయిలేండి వాటర్ అయితే, టూ త్రీ వేస్ నుంచి. మేము వేరే వేలో కడుక్కున్నాము. అదిగోండి అటు నుంచి అయితే టెంపుల్కి ఎంట్రన్స్. మా అమ్మ వెళ్ళింది కదా, అక్కడ నుంచి అయితే వెళ్ళాలన్నమాట. అంటే కోతులు ఉన్నాయి కదా బీభత్సంగా, అందుకని మెయిన్ ఎంట్రన్స్ అయితే ఓపెన్ చేయలేదు. ఇక్కడ శివుడికి ఇష్టమైన కలర్ ఏంటి, ఆయన దుస్తులేంటి, అది ఇది అని చెప్పి రాశారు. అండ్ ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా ఉన్నాయన్నమాట. మీకు ఎదురువైపు ఒక ధ్వజస్తంభం కనిపించింది కదా, అది ఎంట్రన్స్, కానీ మొత్తం క్లోజ్ చేశారు. అక్కడ ఉన్న మెష్ మొత్తం కూడా శివలింగాలతో నిండి ఉంది. అండ్ ఈ ఫోటో చూసారు కదా, అదే అనమాట హిస్టరీ అండ్ ఇక్కడ ఏమేమి చూడాలి అనేసి ఈ కొండ మీద చూడాల్సిన ప్రదేశాలు అనమాట అవన్నీ. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇలా చిన్న చిన్న విగ్రహాలు ఉంటే ఫోటో అయితే తీసాము. మా ఆయన దగ్గర చాక్లెట్ ఉందని చెప్పి కోతులన్నీ ఒక్కసారిగా ఎగబడ్డాయి. ఫైనల్గా తిన్నాయిలేండి చాక్లెట్స్ అయితే. ఇంకా మేమైతే కిందకి దిగిపోతున్నాం అనమాట. ఈ కిందకి దిగే టైంలోనే చాలా అయితే చూసాము. అంటే అక్కడ ఉన్న places అన్నీ కూడా చూసామన్నమాట. గుహలని చెప్పారు కదా, సో ఇప్పుడు మనం ఆ గుహలు, విరాట్ గుహలను ఏదో చెప్పారు కదా, సో అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. మా డాడీ అయితే ఇక్కడే కూర్చున్నాడు, లోపలికి నేను రాలేనులే అని. పాపం అప్పటికి పాపం చాలా స్ట్రెయిన్ అయిపోయాడు మా డాడీ, అందుకని అక్కడే కూర్చున్నాడు. మేము అందరం అయితే లోపలికి వచ్చాం. నేను, మా ఆయన, మా అమ్మ, మేమందరం అయితే లోపలికి వచ్చాము. ఈ కొండ తడిచి తడిచి తడిచిపోయి పాచి పట్టిపోతున్నాయి అన్నమాట. ఇక్కడ శివుడు, పార్వతి, కృష్ణుడు అండ్ అదే రాధాకృష్ణుల విగ్రహము, ఇంకా నాగేంద్ర స్వామి, ఇలా అందరూ రాళ్లతో ఇల్లు కట్టడం అవన్నీ అయితే ఇక్కడ జరుగుతూ ఉన్నాయన్నమాట. మేము వెళ్ళి ఊరికే దండం పెట్టుకొని అక్కడ గుహ అన్నారుగా, ఆ గుహ అవన్నీ అయితే చూసుకొని వచ్చేసామన్నమాట. నీళ్ళు సన్నగా నీళ్ళు అయితే వస్తూ ఉన్నాయి. ఆ కొండ మీద అలా నీళ్ళు వస్తూనే ఉంటాయంట. ఆ గుహ లోపల చిన్న శివలింగం ఉంది, మీకు కనిపిస్తుందో లేదో నాకు కామెంట్ చేయండి. ఇంకా అవి చూసుకొని కిందకు వస్తున్నాము. ఇక్కడ చెప్పాను కదా అస్థికలు కలపడం అయితే ఉంటుంది అని ఆల్రెడీ ఎవరో వచ్చారనమాట వాళ్ళ అస్థికలు కలుపుకోవడానికి. ఆ కార్యక్రమం అయితే జరుగుతూ ఉన్నాయి. మధ్య మధ్యలో ఇలా ఇట్లా గొడుగులాగా ఉన్నాయి, అక్కడ జరుగుతాయి అనమాట అవన్నీ. ఇప్పుడు చూపిస్తుంది వచ్చేసరికి కోటిలింగాలు అనమాట. ఇవి యాక్చువల్గా లింగాలు ఉండేవి, కానీ ఆ వాటర్ అలా పడుతూ ఉండడం వల్ల పాచి పట్టిపోయి ఆ లింగాలు అనేది కనిపించట్లేదు, అలా పోయినాయి అనమాట. ఇది వచ్చేసరికి పుట్టుదార. పుట్టుదార దగ్గర కూడా మేము కొన్ని ఫొటోస్ అయితే దిగాము. అవన్నీ మీకు కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను చూడండి. ఇక మేమైతే ఒక బ్రిడ్జ్ లాగా ఉంది, అక్కడ మా డాడీ దిగి కాళ్ళు కడుక్కొని చేతులు కడుక్కొని నీళ్లు చల్లుకొని అయితే వచ్చాడనమాట. ఇవన్నీ మధ్య మధ్యలో కనిపిస్తూనే ఉన్నాయి కాబట్టి ఒక చోట మా ఆయన, ఒక చోట మా డాడీ అలా దిగారు. మేమిద్దరం అయితే దిగలేదులేండి. అలా పైనుండి దిగి మళ్ళీ ఇక్కడ పైకెక్కాలన్నమాట. అంటే కిందకి దిగి పైకెక్కాలి. ఇప్పుడు మనం పైనుండి కిందకి దిగి ఇప్పుడు పైకి ఎక్కుతున్నాం మళ్ళీ. అలా ఉంటుందన్నమాట వే అనేది చూపిస్తున్నాను మామూలుగా. ఇదిగోండి ఇక్కడ మధ్యలో మళ్ళీ మా ఆయన దిగాడు. మా ఆయన కూడా దిగి కాళ్ళు తడుపుకొని కాసేపు కూర్చొని, చల్లగా ఉంటుంది కదా ఆ రోజు, అదిగాక వాతావరణం కూడా కొంచెం చల్లగానే ఉంది. మళ్ళీ నా మీద నీళ్ళు చల్లుతున్నాడు. <laughs> సో అలా చల్లగా ఉండడం వల్ల మాకు కూడా కొంచెం కన్వీనియంట్గా ఉందన్నమాట. వాతావరణం మమ్మల్ని సహకరించింది. అలా కాసేపు కూర్చొని ఫోటోలు దిగి మళ్ళీ మా ఆయన గారు కూడా కాళ్ళు కడుక్కొని చేతులు కడుక్కొని నీళ్లు చల్లుకొని అయితే వచ్చాడనమాట. ఇలా మధ్య మధ్యలో చాలామంది దిగడానికి వీలుగా ఉందనమాట. అండ్ స్నానాలు కూడా చెయ్యొచ్చు అనమాట. అదే అస్థికలు వదిలేసేసి స్నానాలు కూడా చేస్తారనమాట. ఇంకా ఫైనల్గా దారగంగమ్మ. సో యాక్చువల్గా నేను కింద దిగకూడదు అనుకున్నా, ఎక్కడ చూసినా ఇదే నీళ్ళు కదా అనుకున్నా. కానీ అక్కడ నుండి పైకి వచ్చే వాళ్ళు చెప్తున్నారు చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది అన్ని ప్లేసెస్ కన్నా కూడా అన్నారు. అందుకనే ఇంకా కిందకైతే దిగిపోయాం. మా డాడీ అయితే రాలేదు, పైనే ఉన్నారు మా డాడీ మాత్రం. పాపం అన్నిటికీ రాలేదండి ఆయన. అన్ని మెట్లు ఎక్కేసరికి పాపం నీరసం వచ్చేసింది మా డాడీకి. ఇక మా అమ్మ కూడా పాపం చిన్నగా దిగుతూ ఉంది, చూడాలి కదా ఇంత దూరం వచ్చాం కదా చూద్దాం అనేసి వచ్చిందనమాట. ఇవి మీరు మేము నెట్లో చూసినప్పుడు ఎలా ఉందంటే ఒక పైన పెద్ద శివుడు ఉన్నట్టుగా అనిపించింది, కానీ అదంతా వాళ్ళు ఊరికే పెట్టుకున్నారనమాట, గ్రాఫిక్స్ లాగా పెట్టారంతే. ఇక ఆ నీళ్ళల్లో నడవలేని వాళ్ళకి మెట్లు కూడా ఉన్నాయి. ఆ మెట్లెక్కి మేమైతే ఆ నీళ్లు పడే చోటకి వెళ్ళామన్నమాట. ఇదే దారగంగమ్మ వాటర్ ఫాల్స్ అని చెప్పాను కదా, అదే అనమాట. వాటర్ ఫాల్స్ అయితే హైలైట్ అండి, చాలా అంటే చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ కూడా అసలు కోతులు వదలలేదండి. కోతులు అయితే చాలా ఎక్కడ పెట్టినా కోతులు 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 అయితే ఉన్నాయన్నమాట. వాటి గురించి అసలు ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదులేండి, అందుకే కర్ర పట్టుకొని అయితే తిరుగుతూ ఉన్నాం మేమైతే. ఇక అక్కడికి వెళ్ళి మేము కొన్ని ఫొటోస్ కూడా దిగామన్నమాట. మా ఆయన, నేను, తర్వాత మా అమ్మ, మేమందరం చాలా చాలా ఫొటోస్ అయితే దిగాం. దార చూసారా ఎలా వస్తూ ఉందో, ఎలా వస్తుందో తెలియట్లేదు. అక్కడ పైన చిన్న గుహలా కూడా ఉంది, అక్కడికి మా ఆయన తర్వాత అయితే వెళ్ళాడు. ఈ కొండను సపరేట్గా చూపించడం ఏంటంటే చిన్న బండ మీద ఆ కొండ నుంచుంది, ఎలా అనేది it's impossible అనమాట. ఇక మా ఆయన వీడియో తీయడం అయిపోయింది, ఇంకా నేను వీడియో అయితే తీస్తున్నాను అనమాట. మా ఒక బ్రిడ్జ్ లాగా ఉంటుంది అనమాట, ఆ బ్రిడ్జ్ మీదుగా వెళ్తున్నారు. ఎందుకంటే లోపల చాలా లోతుందంట నీరు, అందుకని అలా బ్రిడ్జ్ లాగా కట్టారు. మా ఆయన వెళ్ళి ఆ వాటర్ వాటర్ ఎక్కడ కనిపించినా మా ఆయన అయితే అస్సలు వదలడండి, అది మాత్రం కన్ఫర్మ్. అక్కడ కూడా మా ఆయన కొన్ని ఫొటోస్ దిగి వాటర్తో ఆడుకొని అలా సరదాగా కాసేపు గడిపాడనమాట. ఇంకా ఫొటోస్ కూడా దిగాడు, అక్కడ కొన్ని ఫొటోస్ కూడా దిగాడు అనమాట స్టైల్గా. ఇక మేము అక్కడ దాకా వెళ్ళాను కానీ వాటర్ చల్లుకోవడం అయితే మర్చిపోయాను. అందుకని కొన్ని వాటర్ తీసుకుంటారా నేను మమ్మీ చల్లుకుంటామంటేను జాగ్రత్తగా పట్టుకొని వస్తున్నాడు అనమాట. ఇంకా నేను మా మమ్మీ ఎక్కడున్నావో చూసాం కదా, ఆ కింద ఉన్నాం. మా ఆయన పైకి అయితే వచ్చాడనమాట. ఈ మెట్లన్నీ ఎక్కేసి ఇవన్నీ చాలా జాగ్రత్తగా అయితే ఎక్కాలి, అంటే తడిచుంటాయి కదా, జారిందంటే ఇంకా అంతే అనమాట, అలా ఉంటుంది. దార మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది, హైలైట్ అనమాట ఈ పుణ్యగిరికి ఇదే హైలైట్. లోపల గృహలో ఏమన్నా ఉందా అని చెప్పేసి వచ్చాడు కానీ ఇక్కడ కూడా ఏం లేదు. ఒక సన్న దార అయితే నీళ్లు గారుతూ ఉన్నాయి అనమాట. అటు సైడు పెద్ద దార వస్తుంది, ఇక్కడ ఇటు సైడు చిన్న దార వస్తుంది, అంతే ఇంకేం లేదు. ఈ కొండ మాత్రం చాలా స్మూత్గా ఉంది అని చెప్పాడు. ఇంకా అలా చూసుకొని కిందకైతే వచ్చేసాడు అనమాట. ఇంక ఏం లేదు ఆ గుహలో, ఓన్లీ ఒక దార మాత్రమే కారుతూ ఉందనమాట. మేము కిందకు వచ్చిన తర్వాత ఒక అబ్బాయి ఆ కొండ మీదకి ఎక్కాడండి. ఎక్కేసి ఫోటోలు దిగి స్నానం చేసి అలా చేసాడనమాట. మాకైతే భయం వేసింది, ఎక్కడ జారుతుందో ఎక్కడ పడతాడో అనిపించింది. తర్వాత వేరే అబ్బాయి కూడా ఎక్కాడు. ఇదిగోండి దారగంగమ్మ లోయ గురించి ఇలా అయితే రాశారనమాట. విడిచిన బట్టలు వేయొద్దు, చాలా లోతుంది అని చెప్పారు.
పైన టెంపుల్కి అయితే వెళ్ళొచ్చేసాము. ఇంకా మధ్య మధ్యలో చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి. కోటి శివలింగాలని, దారగంగమ్మని, అలాంటి ప్లేసెస్ కూడా ఉన్నాయి. వెళ్ళిన వాళ్ళందరూ చూడండి కన్ఫామ్గా. మేమైతే చూసొచ్చాం, చాలా చాలా బాగున్నాయి. వాటర్ ఫాల్స్ ఉన్నాయి అన్నమాట. అవన్నీ చూసుకొని ఇప్పుడు టైం ఎగ్జాక్ట్గా లెవెన్ ఫార్టీ అయింది. ఓ టెన్ మినిట్స్ అయింది మేము వచ్చి ఆటో కోసం వెయిటింగ్ అనమాట. ఒక ఆటో అయినా వస్తా అన్నాడు. సో ఇంకా ఎస్కోటకి వెళ్ళిపోతున్నాం మళ్ళీ మళ్ళీ అక్కడ నుంచి విజయనగరం వెళ్ళిపోతాం. బాయ్ టెంపుల్కి.